చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీ అందరికీ తెలుసు విషయాలు. మేమిద్దరం ఏదైనటువంటి అవన్నీ గతం, ఇక వాటి గురించి అవసరం లేదు. మంచి జరగాలి, మంచిగా ఉండాలి, అందరితోటి బాగుండాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు, మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషజాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇదివరకు ఆ పుస్తకంలో రాసినటువంటి విషయాలు ఉండి ఉండొచ్చు, కానీ గతం అదంతా ఇక ఇవాళ మనం దాని గురించి అవసరం లేదు అని భావిస్తూ ఈ అవకాశం ఈ విధంగా మీరందరూ వచ్చి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి డెఫినెట్గా మంచి పుస్తకం, that is no doubt about it, I proud of it. మొన్న మొన్నటి వరకు అనుకున్నాను కానీ ఈనాడు మాత్రం నిజంగా నేను మంచి పని చేశాను.
Thank you Daggubati Venkateswara garu. That was a very nice. This is what we must.
మా మత్తగారు రాసిన తర్వాత వచ్చి ఓకే ఓకే బోరు కొడుతుందా? మా అమ్మాయి చెబుతుంది, అమ్మా ఏ వచ్చేసింది, మరి పుస్తకం గురించి చెప్పాలి కదా. అంటే I'm sorry emotion ఇది. మరి నేను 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 ముప్పై సంవత్సరాలు అయింది వేదిక ఎక్కి భారత్. అంటే మైక్ దొరికిందని చెప్పి నేను మాట్లాడుతున్నాను కాదు, నాకు మైక్ ఇస్తారు మైక్ ఇస్తారు అన్నా కూడా నేను ఎప్పుడు కూడా మైక్ వద్దని చెప్పేసి వెళ్ళిపోయేవాడిని, వెళ్ళిపోయాను. ఇవాళ నా పుస్తకము, నా పుస్తకానికి సంబంధించిన చరిత్ర ఒక ఒక స్థాయిలోకి వచ్చింది కాబట్టి నాలుగు మాటలు చెప్పాలనిపించింది. అందుకంటే ఇలా చరిత్ర గురించి, ఈ చరిత్రలో ఇంకొక చివరికి వచ్చేస్తాను. ఇక ఇలా ఈ చరిత్ర చరిత్రలో ఉన్నటువంటి భాగాలన్నింటినీ తర్వాత వరల్డ్ వార్స్ వన్ టూ అనేటటువంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళిపోయి తర్వాత కోల్డ్ వారు, తర్వాత మిడిల్ ఈస్ట్ కాన్ఫ్లిక్ట్స్, ఇప్పుడు మిడిల్ ఈస్ట్ జరుగుతూ ఉంది కదా, ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవలు జరుగుతూ ఉన్నాయి, వాటిని పెట్టుకుంటూ తర్వాత రష్యా డిసిగ్నేషను, ఫ్రెంచ్ రెవల్యూషను, తర్వాత అలానే Bolshevik revolution, American war of independence, అది కూడా అమెరికా చరిత్ర కూడా దీంట్లో పెట్టేశారు. ఏది వదల్లా, జపాన్ చరిత్ర వదల్లా, చైనా చరిత్ర వదల్లా, ఫుల్ చరిత్ర అన్నింటినీ తీసుకొచ్చి మూడు వందల నలభై పేజీల్లోకి తీసుకొచ్చి, అది నా గ్రేట్నెస్ లేకపోతే అంటారు నా యొక్క శక్తి అంటారు, నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఇదో.
ఇంతటితో ఇంతటితో కాకుండా దీనిలో సైంటిఫిక్ ఆవి ఆవిష్కరణలు అనేటటువంటిది సాంస్ పారిశ్రామిక విప్లవము, తర్వాత సాంస్కృతిక సైంటిఫిక్ విప్లవము. సైంటిఫిక్ విప్లవంలో మనకి రేడియో, టెలిఫోను, కరెంటు, సెల్ ఫోన్లు, టీవీలు, ఇంటర్నెట్లు, శాటిలైట్లు, ఇవన్నీ ఆవిష్కరణలు ఎట్లా జరిగినాయి, ఎప్పుడు జరిగినాయి, ఎవరు చేశారు, వీటి వెనకమాల ఎవరున్నారు అనేటటువంటి దాన్ని కూడా దీంట్లో చొప్పించాను నేను. అది కూడా చరిత్ర. అది చరిత్ర అంటే ఒట్టి ఏదో రాజులు పరిపాలించారో లేకపోతే ఏదో జరిగిందో వార్లు జరిగిందో అనేటువంటి కాదు. అలా అలా ఆ చరిత్రని వాటికి సంబంధించినటువంటి వాటి కూడా తీసుకుని అంతటితో ఆగలేదు. చివర కరోనా కరోనాతోటి కరోనాకి ఉన్నటువంటి ఇప్పుడు కాదు కరోనా, కరోనా ఒక ముప్పై నాలుగు సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితం కూడా ఉంది కరోనా. అది ఎలా జని జనించింది, దానికి సంబంధించినటువంటి ఆవిష్కరణలు ఏంటి, దానికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఏంటి, దానికి పెట్టిన వ్యాక్సిన్స్ ఏంటి, అది చెబుతూ ఎక్కడితో ఆకుండా నాకు అనిపించింది ఇంకొక చాప్టర్ పెడితే బాగుంటుంది. ఇది మనకి ఉందా లేదా అనే కంటే ఎవరెవరు చెబుతున్నారు అని చెప్పి చూస్తే భవిష్యత్ దర్శిని. భవిష్యత్ దర్శిని అంటే ఏంటి? రాబోయే కాలంలో ఏం జరగబోతూ ఉంది అంటే రాబోయేటువంటి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నాం. అలానే మనం ఇంకేం చెప్తున్నాం, మనకి ఆయన మిచి మిచియో కాకు, ఆయన ఫిజిక్స్ ప్రొఫెసరు, యూనివర్సిటీ అమెరికాలో, ఆయన చెప్తాడు రాబోయే రోజుల్లో మనం ఒక చిప్ని కంటిలో పెడతారంట. ఆ చిప్పు ఇట్లా అంటే మన పుస్తకం చదవక్కల, పుస్తకం అంతా చదివేస్తుంది. అది మళ్ళీ అప్లోడ్ అయిపోతుందండి, మొత్తం అప్లోడ్ అయిపోయి మళ్ళీ మళ్ళీ కన్ను ఇట్లా ఆపకనే మళ్ళీ మనకు ముందుకు వచ్చేస్తట మొత్తం. రాబోయే రోజుల్లో ఇది జరగబోతా ఉంది అని చెప్తాడు ఆయన చాలా స్ట్రాంగ్గా. అలానే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఏమంటారు, ఇప్పుడు మన గొర్రెలు మేకలు మనం అంతా పెంచుకుని తింటాం. రేపు అవసరం లేదు, ఒక సెల్లు రెండు సెల్లు తీసుకెళ్ళి ల్యాబొరేటరీలో పెట్టేసేసి గొర్రెలు పెంచుతారంట, గొర్రెలు గొర్రెలు పెంచుతారంట. ఇది చెప్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్తా ఉన్నాం ఇప్పుడు అంతా కూడా. ఇవే కాదు, చివరిగా ఇవన్నీ కూడా ఎవరు ఎవరెవరు ఏం చెప్పారో చెప్పి నా సెకండ్ ఏం నేను చెప్పినట్టు రాయలేదు. ఎవరెవరు ఏం చెప్తున్నారు ప్రపంచంలో ఇప్పుడని ఆ చాప్టర్లో పెట్టి పెడుతున్నాను. నాకు లేటెస్ట్గా చేసింది ఏంటంటే, ఇది ఇంకొక ఐదు ఆరు సంవత్సరాల్లో మనకి రాబోయేటటువంటి మార్పు లేకపోతే రాబోయేటటువంటి కొత్త ఇన్వెన్షన్ ఏంటంటే, మనం ఇంకొక యాభై సంవత్సరాలు ఎట్లా బతకొచ్చు అనేటటువంటి దానికి మెకానిజం వచ్చేస్తట. అది కూడా చంద్రబాబు గారు ఇంకో యాభై సంవత్సరాలు మీ అబ్బాయి మీ అబ్బాయి బాధపడతాడు మీరు కనుక యాభై సంవత్సరాలు ఇంకా బతికామంటే.
సో అదంట. ఇంకా ఇంకొకటి ఉంది ఇంకొకటి ఉంది మన బ్రెయిన్లో కొన్ని కోట్ల కోట్ల న్యూరాన్స్ ఉన్నాయి. ఈ న్యూరాన్స్ ఇవన్నీ కూడా మనం చేసేటటువంటివి, మనం మాట్లాడుకునేటటువంటివి, మనం చదువుకునేటటువంటివి అన్నీ నిక్షిప్తం చేసుకుంటూ ఉంటాయి. ఈ బ్రెయిన్ని రాబోయే రోజుల్లో మనం మన నెక్స్ట్ జనరేషన్, మన పిల్లాడికి మనం దేహం వదిలేస్తూ మనం ఈ మొత్తాన్ని అతనికి ట్రాన్స్ఫర్ చేయొచ్చంట. ఇది జరగబోతుందని చెప్పి నాకు ఈ పుస్తకం రాసేటప్పుడు తెలియదు. తర్వాత మళ్ళీ ఇంకా ఏమి ఇన్వెన్షన్స్ రాబోతున్నాయి అని చెప్పి చూస్తూ ఉంటే నాకు తెలిసినటువంటి వ్యవహారం ఇది. కాబట్టి రెడీగా ఉండండి. ఇంకొక ఐదారు సంవత్సరాలు కనుక బతికే అంటే మాట్లాడటము, మళ్ళీ ఇంకొక యాభై సంవత్సరాలకు ప్లాన్ చేయొచ్చు. So whatever it is, చాలా సంతోషం, నాకు తృప్తిగా ఉంది. ఇవాళ నాలుగు పుస్తకాల గురించి చెప్పుకున్నాను. నా నేను ముప్పై సంవత్సరాల తర్వాత వేదిక ఎక్కినా మంచి ఉపన్యాసం చేశానని చెప్పి నేను అనుకుంటున్నాను. నాకు నిర్మలా సీతారామన్ గారు అంటే చాలా గౌరవం. ఆవిడ ఉపన్యాసాలు చూశాను, ఆవిడ స్పోక్స్మెన్గా చూసేవాళ్ళము. నిక్కచ్చిగా ఉంటారు, అది నాకు నిక్కచ్చి. మా నరేష్ చెప్తాడు, లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఆవిడతో ఫైట్ చేశాము, కానీ ఆవిడ నోట్ చేసుకుంది, మళ్ళీ రిమైండర్ కూడా అక్కర్లేదు, వెళ్ళిన తర్వాత one two three four five టక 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 అయిపోయింది అన్నాడు. ఇక్కడ ఏదో ఆర్గ్యూ చేసాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడకి నచ్చితే టక్ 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 అయిపోయింది. That is how leader should be.